దైద గ్రామంలో కృష్ణానది ఒడ్డున స్వయంభూగా వెలసిన శివలింగం అమరలింగేశ్వర అనే పేరుతో ప్రాముఖ్యత పొందింది.
గమనించి సి విజిల్, సిటిజన్ విజిలెన్స్ అన్నది ఒక యాప్ మన అందరం డౌన్లోడ్ చేసుకోవాలి. అది ఇప్పుడు యాక్టివ్లో ఉండదు, ఎలక్షన్ కోడ్ రాగానే యాక్టివ్ అవుతుంది కాబట్టి ఈ సి విజిల్లో ఎవరైనా సరే దారిలో వెళ్తూ లేకపోతే మన పరిశీలనలో ఉన్నది కానీ అబ్జర్వ్ చేసింది కానీ ఎక్కడైనా ఎంసీసీ వైలేషన్ ఉంటే, అక్కడ విగ్రహం ఉంది, అక్కడ ఒక రాజకీయ నాయకుల విగ్రహాలు ఉన్నాయి, దానికి ఇంకా ముసుగు వేయలేదు, లేకపోతే అక్కడ పోస్టర్స్ ఉన్నాయి, ఆఫీసులు ఇంకా ప్రజాప్రతినిధుల ఫ్లెక్సీస్ కానీ ఫొటోస్ కానీ ఉన్నాయి, లేకపోతే ఏదైనా ఇల్లీగల్ కైండ్ ఆఫ్ డిస్ట్రిబ్యూషన్ కానీ ట్రాన్స్పోర్టేషన్ కానీ జరుగుతుంది.
ఇక్కడ చిన్న సొరంగాల ద్వారా లోపలికి ప్రవేశించి ఆ పరమేశ్వరుని దర్శించుకోవడం ద్వారా భక్తులు ఎంతో పరవశించిపోతారు. ఈ ఆలయానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఇక్కడి శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని ఒక నానుడి. వివరాల్లోకెళ్తే 85 సంవత్సరాల క్రితం కొండు రామయ్య అనే పశువుల కాపరికి గుహలోపల శబ్దాలు కనిపించడంతో వెలుగులోకి వచ్చిన చీకటి మల్లన్న ఆ సొరంగంలో పొద్దున్నే లేవండి, తల్లిదండ్రులను పూజించండి, భక్తితో ఈ అమరలింగేశ్వర స్వామిని కొలవండి.
ఇది ఎవరైనా సరే సిటిజన్ ఫోటో తీసి ఆ సివిజిల్ యాప్లో అప్లోడ్ చేయొచ్చు.
వినిపించిన కీర్తనలు.
ఇది దీనికి ఒక్కటి ఏంటంటే లైవ్ ఫోటో మాత్రమే తీయగలం, లాటిట్యూడ్స్ లాంగిట్యూడ్స్ తోటి.
గతంలో ఈ సొరంగంలోకి వెళ్లడానికి చీకటిలో పాకుతూ వెళ్లాల్సిన పరిస్థితి ఉండేది.
ఎందుకంటే ఇందులో ఎప్పుడో ఫొటోస్ పెట్టి మన టైం కూడా వేస్ట్ చేసే సిచ్యువేషన్స్ ఉంటాయి.
కాని ఇప్పుడు కొండను తొలిచి సొరంగ మార్గం పెద్ద చేయటంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు.
పాత ఫొటోస్ పెట్టడం, అక్కడికి మన టీం అందరూ వెళ్తారు, ఈ లోపు జరగాల్సిన నష్టం జరుగుతూ ఉంటుంది.
మహాశివరాత్రి రోజున వేల సంఖ్యలో భక్తులు వచ్చి ఇక్కడ జాగారం చేసి స్వామివారిని దర్శించుకుంటారు.
అలా కాకుండా లైవ్లో ఉన్న ఫోటో మాత్రమే తీసే ఆపర్చునిటీ ఈ సివిజిల్లో ఉంటుంది. ఆ యాప్ రాగానే మళ్ళీ మీ ద్వారా సోషల్ మీడియా ద్వారా నేను మళ్ళీ ఒక ప్రెస్ మీట్ పెట్టి మీకు అందరికి కూడా చెప్పడం జరుగుతుంది. బట్ ప్రజలందరూ కూడా, యువత ముఖ్యంగా, యువత ఎవరైతే ఎథికల్ ఓటింగ్ కోసం సపోర్ట్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే నిష్పక్షపాతంగా జవాబుదారీతనంతో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలని ఒక సమిధిలాగా సైనికుల్లాగా పనిచేయాలనుకుంటారో వాళ్ళందరికీ నా విజ్ఞప్తి, ప్రతి ఒక్కరూ కూడా సివిజిల్ అన్నది డౌన్లోడ్ చేసుకోండి. కోడ్ రాగానే ఆ సివిజిల్లోంచి మీరు ఎప్పటికప్పుడు మీరు సమాచారం చెప్తే సివిజిల్ నుంచి డైరెక్ట్గా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అంటే కలెక్టర్కి వస్తుంది. కలెక్టర్ దగ్గర ఉన్న కంట్రోల్ రూమ్ నుంచి అది ఏ లొకేషన్, ఏ మండలం, ఎక్కడి నుంచి వచ్చిందో చూసుకొని నా దగ్గర నుంచి ఆ nearest flying squad, nearest MCC టీమ్కి నేను పంపించడం జరుగుతుంది. వాళ్ళు 100 నిమిషాల్లో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయాలి. That is the target in cVIGIL. 100 మినిట్స్లో ఆ ప్రాబ్లమ్ని అడ్రస్ చేయాలి. సో దానికోసం మనం ఈ ఫ్లయింగ్ స్క్వాడ్స్ని కానీ ఎంసీసీ టీమ్స్ ఇవన్నీ పెట్టడం జరిగింది. సో కోడ్ రాగానే MCC team, static surveillance team, flying squad and video surveillance team, video viewing team, ఈ 5 టీమ్స్ మధ్యలో కూడా ఎఫెక్టివ్ కోఆర్డినేషన్ ఉండే విధంగా నేను, ఎస్పీ గారు, అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్ మాస్టర్ ట్రైనర్స్ అందరం కూడా ట్రైనింగ్ అనేది ఇవ్వటం జరిగింది. వీళ్ళందరికీ కూడా ఆల్రెడీ ఒక ఓరియంటేషన్ ఇచ్చాము. రేపు నియోజకవర్గ స్థాయిలో ఒక పరిచయ కార్యక్రమంలాగా పెట్టుకోమని చెప్పడం జరిగింది. రిటర్నింగ్ ఆఫీసర్స్కి మొత్తం టీం మెంబర్స్ అందరూ ఒక దగ్గర కూర్చొని ముందు వాళ్ళ ప్రెజెన్స్, కోడ్ రాగానే వాళ్ళు ఇమీడియట్గా చేయాల్సిన పని ఏంటి, ఇవన్నీ కూడా డిస్కస్ చేయమని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్స్కి ఆదేశాలు అన్నది ఇవ్వటం జరిగింది. ఇంకా దీని తర్వాత మనకి రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయం, ప్రతి రిటర్నింగ్ ఆఫీసర్ కూడా ఇందాక నేను చెప్పినట్టుగా ముందు కోడ్ రాగానే రిటర్నింగ్ ఆఫీసర్ వారి కార్యాలయం, వాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉంటారు, వాళ్ళ అడ్రస్లతో సహా ప్రెస్కి ఇవ్వాల్సి ఉంటుంది.
అలాగే అబ్జర్వర్స్ వచ్చినా సరే అబ్జర్వర్ ఎక్కడ ఉంటారని చెప్పి అబ్జర్వర్ యొక్క కార్యాలయం, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్సు, ల్యాండ్లైన్ నెంబర్స్ అన్నీ కూడా ప్రజలకి చెప్పవలసింది ఉంటుంది అన్నమాట. ఇవన్నీ గైడ్లైన్స్ ప్రకారం మనం అవన్నీ కూడా ఏర్పాట్లు కూడా చేయటం జరుగుతుంది. అలాగే రిటర్నింగ్ ఆఫీసర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఒక ఫిక్స్డ్ మొబైల్ నెంబర్ అండ్ ఇక్కడ చాలా యాప్స్ ఉంటాయన్నమాట. అంటే గతంలో కన్నా ఇప్పుడు భిన్నంగా ఎలక్షన్ సీజర్ మేనేజ్మెంట్ సిస్టమ్. ఇప్పుడు మీరు ఫ్లయింగ్ స్క్వాడ్ పట్టుకున్నా, స్టాటిక్ సర్వైలెన్స్ పట్టుకున్నా, ఇది పట్టుకున్న వెంటనే అక్కడ వెంటనే చెక్ చేసి ముందు ఆన్లైన్లో ఎంటర్ చేయాలి. ఇన్ని లీటర్స్ ఆఫ్ లిక్కర్ దొరికింది, దాని అమౌంట్ ఇంత. సో అది వెంటనే నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది అనమాట. నెక్స్ట్ లెవెల్ వాళ్ళు దానికి డైరెక్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఇలా ప్రతి స్టేజ్లో కూడా ESMS అని చెప్పి దానికి ఒక యాప్ ఉంది. ఆ యాప్లోనే వీళ్ళందరూ కూడా ఎంటర్ చేయాలి. తర్వాత సువిధ, పొలిటికల్ పార్టీస్ అందరూ కూడా నామినేషన్ సబ్మిట్ చేయటం కానీ, పర్మిషన్స్ ముఖ్యంగా వెహికల్ పర్మిషన్స్ కానీ, ర్యాలీస్ కానీ, వీటికన్నిటికీ కూడా సువిధలు అప్లై చేయాల్సి ఉంటుంది. ఎన్కోర్ నామినేషన్స్ అన్నీ కూడా స్క్రూటినీ చేయటానికి ఈ ఎన్కోర్ అన్నది ఒక యాప్ ఉందన్నమాట. ఇందులో ఈ వెబ్సైట్లో మాత్రమే చేయాలి. సో ఈ వీటికి సంబంధించి ఆర్ఓకి సపోర్టింగ్ ఉండటం కోసం ఒక కంట్రోల్ రూమ్ని ఎస్టాబ్లిష్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్లో ఒక 7 నుంచి 10 మంది వరకు షిఫ్ట్లో పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే MCC 24/7 చేయాల్సి ఉంటుంది. ఎన్కోర్ కానీ, సువిధ, ESMS, C vigil ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఆ సిచ్యువేషన్స్ బట్టి అప్రమత్తమే వెంటనే ఆ టైంలో రిజాల్వ్ చేయాల్సింది ఉంటుంది. కాబట్టి ప్రతి రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళ ఆఫీస్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఎస్టాబ్లిష్ చేసుకోమని చెప్పడం జరిగింది. ఇంకా తర్వాత పొలిటికల్ పార్టీ మీటింగ్స్ ఆర్ఓ వారానికి ఒకసారి మినిమం చేయాలి. ఆర్ఓ ఎప్పుడు ఏదైనా కొత్త ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఇమీడియట్గా ఇవ్వాలనుకున్నా వెంటనే ప్రయర్ ఇంటిమేషన్ ఇచ్చి పొలిటికల్ పార్టీస్ తోటి మీటింగ్ పెట్టి అప్పటికప్పుడు జరుగుతున్న మార్పులు, కూర్పులు, చేర్పులు ఏమైనా ఉంటే, కొత్తగా వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కావచ్చు, ఏదైనా రిక్వైర్మెంట్ కావచ్చు, అవన్నీ కూడా రిటర్నింగ్ ఆఫీసర్ ఎటువంటి గ్యాప్ లేకుండా పొలిటికల్ పార్టీస్ తోటి పూర్తిగా కమ్యూనికేట్ చేయాల్సిన నెసెసిటీ ఉంది. అది కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో ఏదైతే రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళకి నియోజకవర్గంలో చేస్తున్నారో అదే మోడల్ ఇక్కడ జిల్లా స్థాయిలో డిస్ట్రిక్ట్ కలెక్టర్గా, డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్గా మేము కూడా ఇక్కడ చేయటానికి పూర్తి స్థాయిలో రెడీగా ఉన్నాము. ఇక్కడ ఒక కంట్రోల్ రూమ్ ఉంటుంది, ఇక్కడ మీడియా సెంటర్ ఉంటుంది. సో మీడియా సెంటర్లో అన్ని ఛానల్స్ 24/7 చూసే విధంగా ఇక్కడ జేసీ గారి పేషి ఆపోజిట్లో సీసీ పేషి ఏదైతే ఉందో ఈ పక్క రూమ్లోనే మనం మీడియా సెంటర్ కూడా పెట్టడం జరుగుతుంది. ఆల్రెడీ DDINPRకి పూర్తి స్థాయి ఆదేశాలు ఇచ్చాము. ఇంకా కిందన ఏదైతే SR Shankaran meeting hall ఉందో స్పందన, అది కంట్రోల్ రూమ్లో ఉంటుంది. అక్కడ సి విజిల్, ఎన్కోర్, సువిధ, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఏవేవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అందరూ కూడా 24/7 షిఫ్ట్ డ్యూటీలోనూ పనిచేయడం జరుగుతుంది అన్నమాట. కంట్రోల్ రూమ్ అన్నది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అలాగే జిల్లా స్థాయిలో ప్రతి సబ్జెక్ట్ కూడా ఒక నోడల్ ఆఫీసర్, 16 మంది నోడల్ ఆఫీసర్స్ని వేయటం జరిగింది. అది ఎక్స్పెండిచర్ మానిటరింగ్ కావచ్చు, ఈవీఎం నోడల్ ఆఫీసర్ కానీ, ఎంసీసీ, స్వీపు, ఆ తర్వాత పోస్టల్ బ్యాలెట్ సిస్టానికి ఏవేవైతే మనకు సబ్జెక్ట్స్ ఉన్నాయో ఆ సబ్జెక్ట్స్కి అన్నిటికీ కూడా నోడల్ ఆఫీసర్స్ని వేచి వాళ్ళకు కూడా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. సో వాళ్ళందరూ ఆ కన్సర్న్డ్ మండల్ లెవెల్లోనూ డివిజన్ లెవెల్లో ఉన్న మెంబర్స్ తోటి ఆర్ఓస్తో కోఆర్డినేట్ చేసుకొని వాళ్ళకి ఇచ్చిన సబ్జెక్టులో పూర్తి స్థాయిలో వర్క్ చేసే విధంగా మనం చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మనం పూర్తిగా మనం అపాయింట్ చేయటం జరిగింది. తర్వాత పల్నాడు జిల్లాలో ఎన్నికల సన్నద్ధతకు సంబంధించి మనకి జనవరి 22 ఎప్పుడైతే మన ఫైనల్ పబ్లికేషన్ అయిందో ఎలక్ట్రల్ రోల్ సంబంధించి, దాని తర్వాత 56,052 ఫామ్స్ అన్నీ కలిపి ఫామ్ 6 కానీ 7 అండ్ 8 కలిపి 56,052 వచ్చాయి. అందులో 35,542 మెంబర్స్ని ఇంక్లూడ్ చేసాం. అది కరెక్షన్ కావచ్చు, కొత్తగా ఓటర్ కార్డు కానీ, అలాగే ఏమైనా షిఫ్టింగ్ కానీ వీటికి సంబంధించినవి 35,542 మందికి యాక్సెప్ట్ చేయడం జరిగింది. అలాగే కొన్ని అంటే వాళ్ళకి ఒక ఫామ్ 6 పెట్టినా సరే మళ్ళీ మాకు ఇంకా ఈ రోజులో అప్డేట్ కాలేదని చెప్పి మళ్ళీ కొత్తగా ఫామ్ 6 పెట్టుకోవటం, లేదా కొన్ని ప్రొడ్యూస్ చేయాల్సిన ఎవిడెన్సెస్ ప్రొడ్యూస్ చేయలేకపోవటం వల్ల, కొన్ని రాంగ్ అప్లికేషన్స్ వల్ల ఇటువంటివన్నీ కలిపి రిజెక్ట్ చేయడం జరిగింది. అవి 13,247 రిజెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర కేవలం 7,263 మాత్రమే పెండింగ్ ఉన్నాయి. సో మనకి యావరేజ్గా 800 వరకు అప్లికేషన్స్ ప్రతిరోజు కూడా ఫామ్స్ ప్రాసెస్ చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా మనకి 7 నుంచి 8 రోజుల్లో ఇవి పూర్తిగా మొత్తం ప్రాసెస్ అన్నది చేయటం జరుగుతుంది. అలాగే మనకి ఇంతకుముందు చెప్పినట్టుగా మనకి ప్రాసెస్ అన్నది, ప్రక్రియ అన్నది ఎలక్షన్స్ ముందు వరకు కూడా నామినేషన్స్ లాస్ట్ డేట్ వరకు కూడా కంటిన్యూ అవుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు కానీ 18 నుంచి 22 సంవత్సరాల మధ్యలో ఇంకా ఓటు హక్కు లేకపోయినా, దాని తర్వాత ఏజ్లో లేకపోయినా సరే కొన్ని ఎందుకు ఇంతవరకు లేదన్నది కొన్ని అఫిడవిట్స్ అవి ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎవరు ఏ స్థాయిలోనైనా సరే ఓటర్ కార్డు కానీ ఇంకా లేకపోతే వాళ్ళు వెంటనే ఫామ్ 6 మీ BLO consult చేసి అప్లై చేసుకోండి. అది వెంటనే త్వరితగతిన 7 రోజుల్లోనే ఎంక్వైరీ పూర్తి చేసి మీకు ఆ ఓటర్ కార్డు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఏవైతే మన దగ్గర 2,30,000 కార్డులు గతంలో కొత్తవి మన ఫామ్ 6లు వచ్చి వాటిని ప్రింటర్ కోసం పంపించాం. అందులో నిన్నే 80,000 కార్డులు ఎపిక్ మనకి ప్రింట్ అయ్యి రావటం జరిగింది. అవన్నీ కూడా త్రూ పోస్టల్ డిపార్ట్మెంటు మీ మీ అడ్రస్లకి చేరవేయటం జరుగుతుంది. ఇంకా మిగిలినవి ఇంకా 1,80,000 కూడా ఒక 3-4 డేస్లో ఎప్పుడైతే మన ప్రింటర్ నుంచి వస్తాయో అప్పుడు వెంటనే డిస్ట్రిబ్యూట్ చేయటం జరుగుతుంది అనమాట. ఇది ఒకటి. ఇంకా తర్వాత ఇంకా పోలింగ్ స్టేషన్ సంబంధించి అన్ని పోలింగ్ స్టేషన్స్లోనూ పూర్తి స్థాయిలో ఇష్యూడ్ మినిమం ఫెసిలిటీస్ మన జిల్లాలో ఉన్నాయి. మనకున్న 1926 పోలింగ్ స్టేషన్స్లో కూడా పూర్తిగా ర్యాంప్ కానీ, lighting, fan facilities, electricity facilities, washrooms, ఆ టేబుల్స్ సరిపడా ఏరియా, అలాగే ఆ క్యూ మేనేజ్మెంట్ కానీ అన్నీ మనకి ఏవైతే ఇష్యూడ్ మినిమం ఫెసిలిటీస్ అని ఇచ్చారో అవన్నీ కూడా 1926 పోలింగ్ స్టేషన్స్కి మనం కంప్లీట్ చేసుకొని పోలింగ్ స్టేషన్స్ పరంగా రెడీగా ఉన్నాం. ఇంకా తర్వాత presiding officers, polling officer, assistant presiding officers and other polling officers, ఇది కూడా పూర్తిగా మన దగ్గర ఉన్న మొత్తం సిబ్బంది, టీచర్స్ కానీ, అలాగే సచివాలయంలో పనిచేస్తున్న ఫంక్షనల్ అసిస్టెంట్స్, మనకి సరిపోని దీంట్లో మనకి అదర్ డిపార్ట్మెంట్స్ నుంచి ఉన్న జూనియర్ అసిస్టెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు కూడా తీసుకొని పూర్తిగా హ్యూమన్ రిసోర్సెస్ తోటి మనం ప్రిపేర్డ్గా ఉన్నాము. ఇక్కడ గమనించాల్సిన ఒక కండిషన్ ఏంటంటే, ఒక పోలింగ్ స్టేషన్స్కి ఒక సచివాలయంలో పనిచేసే ఒక ఫంక్షనల్ అసిస్టెంట్ మాత్రం ఉండాలని ఇచ్చారు. సో భవిష్యత్తులో మనకి ఎక్కడైనా డెఫిసిట్ ఉన్న దగ్గర మనం రిప్రజెంట్ చేస్తే ఎలక్షన్ కమిషన్ నుంచి వచ్చిన గైడ్లైన్స్కి మేరకు మనం అదనంగా ఇంకొక ఫంక్షనల్ అసిస్టెంట్ని మనం తీసుకోవడానికి వీలు కలుగుతుంది. అది మేము CEO గారితో ఆ సందర్భానుసారం మేము కరస్పాండెన్స్ చేస్తున్నాం. ఇది రిగార్డింగ్ హెచ్ఆర్. ఇంకా మైక్రో అబ్జర్వర్స్ కూడా మనకు కావాల్సిన మైక్రో అబ్జర్వర్స్ ఎక్కడైతే మన critical polling stations, vulnerable polling stations ఉన్నాయో అక్కడ మనకి ఈ మైక్రో అబ్జర్వర్స్ అన్నది అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళని కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్, బ్యాంక్స్లో, పోస్ట్ ఆఫీస్లో, రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్ అందరినీ కూడా మనం తీసుకొని దీనికి సంబంధించిన ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో కూడా, హ్యూమన్ రిసోర్స్ పోర్టల్లో కూడా వాళ్ళ పేర్లు ఇంక్లూడింగ్ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా చేయటం జరిగింది. సో మైక్రో అబ్జర్వర్స్ కూడా మనం రెడీగా ఉన్నాం. ఇంకా తర్వాత రెగ్యులర్ ఎలక్షన్ సంబంధించి మనకి ఇమీడియట్గా రేపు ఎలక్షన్ కోడ్ నోటిఫికేషన్ రాగానే ఇమీడియట్గా స్టార్ట్ అయ్యేది model code of conduct, MCC. ఈ ఎంసీసీకి సంబంధించి ఆల్ ఎంపీడీఓస్తో మనకి మొత్తం 34 టీమ్స్ని వేయటం జరిగింది. మనకి 28 మండలాలు, కొన్ని అర్బన్ ఏరియాస్లో ఉన్నప్పుడు ఎంపీడీఓస్ మానిటరింగ్ అది సరిపోదు కాబట్టి అక్కడ ఎక్స్ట్రా తీసుకొని మనం టోటల్గా 34 మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ టీమ్స్ని వేయటం జరిగింది. సో రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే తక్షణం రంగంలోకి దిగేది ఎంసీసీ టీమ్స్. సో వీటితో పాటు ఫ్లయింగ్ స్క్వాడ్. ఫ్లయింగ్ స్క్వాడ్ అంటే ఒక పోలీస్ కానీ నాన్ పోలీస్, అక్కడ ట్యాక్స్ పర్సన్స్ వీళ్ళందరితో కలిపి మనం ఒక ఫ్లయింగ్ స్క్వాడ్గా మనం బృందాలను ఏర్పాటు చేయడం జరిగింది. మనం 33 ఫ్లయింగ్ స్క్వాడ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది.
వీటితో పాటు స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్ అంటే కొన్ని ఎక్కడైతే junction points, T junctions, Y junctions ఉంటాయో, మన regular integrated check post, police check పోస్టులు, ఫారెస్ట్ చెక్ పోస్టులు కాకుండా ఎక్కడైతే మనకి జంక్షన్స్ వల్నరబుల్, ఎక్కడెక్కడైతే మనకి క్యాష్ ట్రాన్స్ఫర్స్ కానీ, మెటీరియల్ ఫ్రీబీస్ లాంటివి ఎక్కడైతే ట్రాన్స్పోర్ట్ అవ్వటానికి అవకాశం ఉందో అటువంటి జంక్షన్స్ అన్నింటిలో కూడా స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ని కూడా పెట్టడం జరిగింది. అవి 43 స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్. తర్వాత వీడియో వ్యూయింగ్ టీమ్స్ అంటే వీళ్ళతో పాటు ఎక్కడైనా ఏదైనా మనం పట్టుకున్నా అక్కడ వెంటనే ఎవిడెన్స్ కోసం వాటి కోసం వీడియోలు అవి తీయటం, గ్రామాల్లోనే అక్కడ చేసి అక్కడ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అది ఎలా జరుగుతుంది, ఇవన్నిటికీ కలిపి ఒక వీడియో వ్యూయింగ్ టీమ్స్ అంటారు ఒక్కొక్క. అవి టోటల్ 7 ఏర్పాటు చేయడం జరిగింది. సో తర్వాత ఇక్కడ ఆల్ ఆర్ఓ రిటర్నింగ్ ఆఫీసర్స్ అంటే మనకున్న 7 నియోజకవర్గాల్లోనూ ఆ 7 ఆర్ఓ ఆఫీసుల్లో, RO office is nothing but head quarter AERO office, tahsildar ఆఫీసే ఆర్ఓ ఆఫీస్గా ఉంటుంది. సో అక్కడ వీడియో సర్వైలెన్స్ టీమ్స్ అన్నది కూడా పెట్టడం జరిగింది. వీళ్ళు కంటిన్యూస్గా టీవీలో ఉన్న అన్ని ఛానల్స్ చూడటం, ఎక్కడైనా యాడ్వర్స్ న్యూస్ కానీ model code of conduct violations కానీ వస్తే తక్షణం ఇక్కడ నుంచి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కానీ, ఫ్లయింగ్ స్క్వాడ్కి కానీ, స్టాటిక్ సర్వైలెన్స్ టీమ్కి కానీ వెంటనే సమాచారం అందించి అక్కడ వెంటనే దానికి అనుగుణంగా చర్యలు తీసుకునేందుకు వీడియో సర్వైలెన్స్ టీమ్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటంటే సిటిజన్స్కి సంబంధించి రేపు ఎన్నికలు కూడా రాగానే ఒక యాప్ అందరికీ కూడా మనం మన పత్రికల ద్వారా, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా మీరందరూ కూడా ఆఫీసర్స్ సెక్టార్స్ అంటే మనకు 10 నుంచి 12 పోలింగ్ స్టేషన్స్ను మన సెక్టార్గా విభజించాం. ఒక్కొక్కసారి ఒక 2-3 పోలింగ్ స్టేషన్స్ అటు ఇటు అవుతాయి, ఎందుకంటే అర్బన్లో అన్ని పక్క పక్కన ఉంటాయి. అటువంటప్పుడు ఒకే సెక్టర్ ఆఫీసర్కి మోర్ దెన్ 12 కూడా వచ్చే ఆస్కారం ఉంటుంది. ఎక్కడ గ్యాప్ లేకుండా అంటే టైంకి ఈవీఎం మిషన్స్ రీచ్ అవ్వటం కానీ, పోలింగ్ పర్సన్స్ రీచ్ అవ్వటం, ఏదైనా ఈవీఎం పొరపాటున డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ అయిన ఈవీఎంని కానీ ఆ స్పాయిల్డ్ ఈవీఎంని కానీ వెంటనే రీప్లేస్ చేసి ఎలక్షన్ ఎక్కడ గ్యాప్ లేకుండా చూసే బాధ్యత సెక్టర్ ఆఫీసర్ది. కాబట్టి వీళ్ళు 10 రోజుల ముందు ఎలక్షన్స్కి 10 రోజుల ముందు వీళ్ళు యాక్టివ్ అవుతారు. వాళ్ళకు కూడా వెహికల్స్ ట్రైనింగ్ ఏర్పాటు చేయటం కానీ, వెహికల్ ట్రైనింగ్ ఏర్పాటు చేయటం కానీ, వీళ్ళకి ఇవ్వాల్సిన అవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మనం మొత్తం 186 మంది సెక్టర్ ఆఫీసర్స్ని మనం వేయటం జరిగింది. తర్వాత ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ మనకి ఎలక్షన్ కమిషన్ అపాయింట్ చేస్తుంది. వీళ్ళకి ఒక అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ ఒకరు ఉండాలి, మొత్తం ఖర్చులు అన్నీ కూడా రాయటానికి. దానికి కూడా 7 నియోజకవర్గాలకి 7 అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ని కూడా మనం ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఈ విధంగా పూర్తిగా మెటీరియల్, అలాగే మెటీరియల్ చూస్తే ఈవీఎంస్ మనం రెడీగా ఉన్నాము. 130% ఆఫ్ ఈవీఎంస్తో మనం రెడీగా ఉన్నాము, 30% ఎక్సెస్ తోటి. ఆ తర్వాత మనకి ట్రైనింగ్ మెటీరియల్ కూడా పూర్తిగా రావటం జరిగింది. అలాగే పోలింగ్ కావాల్సిన పేపర్స్ కానీ, సీల్స్ కానీ, మా సీల్స్ మనకి కాంట్రాక్టర్కి ఈ సీల్స్ ఇవన్నీ కూడా పేపర్స్, సీల్స్, మా పీఓ డైరీలు ఇవన్నీ కూడా మనం ఏవేవైతే ఎలక్షన్ రోజున ఫిలప్ చేయాల్సి ఉంటుందో వాటికి అన్నిటికీ కూడా ఇంక్లూడింగ్ స్టేషనరీ అన్నిటికీ కూడా టెండర్కు పిలవటం జరిగింది. అది కూడా మనం ఫైనలైజ్ చేయటం జరుగుతుంది. తర్వాత మీకు అందరికీ ప్రధానంగా చెప్పవలసింది ఏంటంటే కౌంటింగ్. కౌంటింగ్ అన్నది jntuలో పెట్టాం. మనకి అతిపెద్ద ఒక jntu college ఉండటం, నరసరావుపేటకి ఆనుకొని, అందులో ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఒక పార్లమెంట్కి ఒక కౌంట్, పార్లమెంటు లెక్క పెట్టడానికి, అంటే అసెంబ్లీ సెగ్మెంట్, పార్లమెంట్లో అసెంబ్లీ సెగ్మెంట్ లెక్క పెట్టడానికి ఒక రూమ్ పెట్టాము. అసెంబ్లీ ఓట్స్కి లెక్క పెట్టడానికి ఒక రూమ్ పెట్టాం. సో ఇలా ప్రతి నియోజకవర్గానికి 2 రూమ్స్ పెట్టడం జరిగింది. ఇది మనకి jntuలో ఉండడం వల్ల మనకు పెద్ద విస్తృత స్థాయిలో మనకి రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉండటం వల్ల, అలాగే ఆ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన స్టేషనరీ, ఈ డైరీస్ కానీ, స్పాయిల్ అయిన ఈవీఎంస్ పెట్టడానికి ఒక దాన్ని ఏ రూమ్ అంటే స్టోర్ రూమా, స్ట్రాంగ్ రూమ్ ఈవీఎంస్కి ఒక ఎడిషనల్ ఆక్సిల్ ఒక రూమ్ కూడా పెట్టడం జరిగింది. సో ఈ విధంగా కౌంటింగ్ అరేంజ్మెంట్స్ కూడా మనం రెడీ చేసుకోవటం జరిగింది. తర్వాత వీటికి కావాల్సిన బస్సెస్, ఆర్టీసీ బస్సులు కానీ ఏవేవి అవసరం, అలాగే నియోజకవర్గ స్థాయిలో డిస్ట్రిబ్యూషన్ సెంటర్, ఇక్కడ కలెక్షన్ సెంటర్, వీటికి అన్నిటికీ సంబంధించిన ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేయటం జరిగిందనమాట. వీటితో పాటు మనకి ఈవీఎంస్ పెట్టడానికి ర్యాక్స్ అవసరం ఉంటుంది. ఆ ర్యాక్స్ కూడా మనం టెండర్కి పిలవటం జరిగింది. సో ఇటు పోలింగ్ మెటీరియల్, ఇటు ర్యాక్స్ ఏవైతే మనకి ఎలక్షన్ కావాల్సిన మెటీరియల్ ఉందో అవి టెండర్కి వెళ్ళటం జరిగింది. అవి కూడా మనం త్వరలోనే రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఈవీఎంస్ మనకు రెడీగా ఉన్నాయి, స్టాఫ్ రెడీగా ఉన్నారు, ఆర్ఓస్ అందరూ అపాయింట్ అయిపోయారు. మనకి ఇప్పుడు ఎక్కడ వేకెన్సీ లేదు. 7 నియోజకవర్గాలకి 7 రిటర్నింగ్ ఆఫీసర్స్ ఉన్నారు. మనకు 34 మంది ఏఈఆర్ఓస్ ఉన్నారు. సెక్టర్ ఆఫీసర్స్, ఇందాక చెప్పిన అన్ని టీమ్స్ కూడా రెడీగా ఉండి మనం ఏ నిమిషంలో కోడ్ వచ్చినా సరే మనం ఆ కోడ్ నుంచి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన గైడ్లైన్స్ని టైం టు టైం ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఎక్కడ ఈవెన్ 0.0001% డీవియేషన్ కూడా లేకుండా ఎలక్షన్స్ నిష్పక్షపాతంగా పూర్తి ట్రాన్స్పరెన్సీ తోటి, పూర్తి అకౌంటబిలిటీ తోటి చేయటానికి పల్నాడు జిల్లా రెడీగా ఉంది.